అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నియమించాము అని చెప్పేసి ఉత్తర్వులు రావడం జరిగినాయి. అయితే ఒక విషయము, ఈరోజు నాకు ముస్లిం మైనార్టీ మహిళగా గుర్తించి రాష్ట్ర మైనార్టీ కమిటీలో ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడము నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వదా వారికి కృతజ్ఞతతో ఉంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కందికుంట వెంకటప్రసాద్ గారికి కానీ. ఇంకొకటి, తెలుగుదేశం పార్టీలో నేను మన ముస్లిం సహోదరులకు ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈరోజు ముస్లిం సహోదరుల కోసం ఈరోజు సంక్షేమ కార్యక్రమాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే జరిగిందని చెప్పేసి ఈ ఘంటాపథంగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ముస్లింల కోసం ఆ రోజు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అయితేనేమి, అదేవిధంగా మన ముస్లింల కోసం హజ్ హౌస్ అయితేనేమి, అదే మన ముస్లింలకు గురించి అయితే ఈరోజు మస్జిద్లకు మరమ్మతులకు అయితేనేమి, ఖబ్రస్థాన్లకు ప్రహరీ గోడలు అయితేనేమి, మన ముస్లిం బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే షాదీ మహల్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఉమ్మడి రాష్ట్రం నుండి మన ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయినప్పుడు 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నా కానీ ఆ రోజు ముస్లింల కోసం నేను చేయాలి అని చెప్పేసి దుల్హన్ పథకం అని చెప్పేసి మొదలుపెట్టి ప్రతి ఆడబిడ్డ పెళ్లికి 50,000 రూపాయలు ఇవ్వడము, ఎలాంటి నిబంధనలు లేకుండా ఏ రాష్ట్రానికైనా కానీ ఆడబిడ్డకు పెళ్లి చేసినప్పుడు వాళ్లకు ఇచ్చే చిరుకానిక 50,000 రూపాయలు. అలాగా ఎంతోమంది ఆడబిడ్డలకు పెళ్లిళ్లకు సహాయ సహకారాలు అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మనకు రంజాన్ వస్తే రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా ఇలాంటి తోఫాలు ఇవ్వడం కూడా మన తెలుగుదేశం పార్టీకే ఆ ఘనత దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. అదే కాదు, మన పిల్లలు చదువుకున్న, ఉర్దూ చదువుకున్న పిల్లలకి ఒక ఉద్యోగం అని చెప్పేసి ఉర్దూని రెండో భాష చేసి ఉర్దూ డిఎస్సి ఇడిసి ఉర్దూ టీచర్ పోస్టులు ఇడ్చడం కూడా తెలుగుదేశం పార్టీలోనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియని విషయాలు కాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం పుట్టినప్పటి నుండి ముస్లింలకు గుర్తించి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. మన పిల్లలకు చదువుకోవడానికి విదేశీ విద్య గురించి కూడా 10 లక్షల నుండి 20 లక్షల రూపాయలు ఇవ్వడము, అదేవిధంగా విజయవాడ, గుంటూరులో వాళ్లకు కోచింగ్ సెంటర్లు, ఐఏఎస్, ఐపీఎస్ చదివే వాళ్ళకి కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది.
ఇవన్నీ మన సహోదరులకి సహోదరీమణులకి అందరికీ తెలుసు. అయినా కానీ ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, ముస్లింల గురించి పాటుపడుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. వారు ఎవరితో ఉన్నా, ఎన్ని వాళ్ళు ఏ రకంగా ఉన్నా కానీ ముస్లిం సహోదరులపైన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ముస్లింలకు మన మత విశ్వాసాలకు ఎలాంటి లోటు లేకుండా కాపాడింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్నకు మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీలో నుండి వారు ఆ రోజు ఏం చెప్పారు? దుల్హన్ తోఫా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంకులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది చేయలేదు, ఇది చేయలేదు. ఈరోజు దుల్హన్ తోఫా ఇవ్వాలంటే వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు 10వ తరగతి చదవాలి, 300 ఇది యూనిట్ల కన్నా ఎక్కువ వాడకూడదు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఉండకూడదు, ఇలాంటి నిబంధనలు. ఇల్లు అంటే ఇన్ని ఇన్ని చదరపు అడుగులే ఉండాలి అని చెప్పేసి ఇచ్చే ఉద్దేశం ఉంటే వాళ్ళు ఈ రకమైన నిబంధనలు పెట్టరు. ఏదైనా కానీ పేదవారికి సహాయ సహకారాలు చేసేటప్పుడు నిబంధనలు పెట్టి ఎవరు చేయరు. ఇలాంటి పరిస్థితి. మరి ఒక్కసారి మోసపోకుండా మన తెలుగుదేశం పార్టీ ఏం చేస్తూ ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్క ముస్లిం సహోదరి సహోదరి అందరూ ఒక నిమిషం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. अल्लाह के वास्ते में एक बार समझना चाहिए, हमारे भाना और भाया, हमारे बच्चे लोग, हमारे बच्चे पढ़े हुए बच्चों के वास्ते में, नौकरियों के वास्ते में आज क्या करता है जगन मोहन रेड्डी? मुसलमानों के वास्ते में कितना कि मैं अच्छा करता हूँ करके बोला, क्या करा? 5 एमएलए दिया, 4 एमएलसी दिया और चेयरमैन भी दिया, लेकिन कोसा तो भी मुसलमान को किसे तो भी परेशानी है तो कौन तो भी रहंदे आज आको खड़ो को बात करने की ताकत वो मुसलमानों में नहीं है। मुसलमानों को वो नहीं, हमारे बच्चों के पढ़ाई के वास्ते में होना, हमारे बच्चे पढ़ ले को एक नौकरी वाले बने तो एक घर पूरा आबाद होता है और एक घर भी शादी करे सो घर भी आबाद होता है। बाइक बच्ची को रहंदे, मर्द बच्चे को रहंदे, ऐसा दो घर आबाद होती। उसके वास्ते में हमारे बच्चों को नौकरियां होना, नौकरियां होना का तो क्या करा जगन मोहन रेड्डी? गोश्त के मार्केट में देता है, ब्रांदी शापा में देता है। वैसा से मुसलमानों के बच्चे, हिंदुओं के बच्चे कर हमें पढ़े लिखे बच्चे ये व्यापार करने का वॉलेंट्री, वॉलेंट्री को आपको 5,000 रुपये दरमा, वो वॉलेंट्री क्या करना, जगन मोहन रेड्डी का डब्बा बजाता आ रहना। ये नहीं, हमारा चंद्रबाबू नायडू आपको पढ़े लिखे बच्चों के वास्ते में आज हैदराबाद में एक हाईटेक सिटी लेके आया। वैसा आज हमारे बच्चे फॉरेन में अमेरिका रहंदे, लंदन रहंदे, इधर सब जाको हमारे बच्चे कमाते ही, हमारे बच्चे अच्छे पढ़ेंगे तो उसका एक हिस्सा इज्जत उसे चंद्रबाबू नायडू को जाती है। ये बात सब हमारे भाना, हमारे भाया सब जने ख्याल करना। ఇలాంటి పరిస్థితి. ఇంకొకటి ఏమిటంటే మా మత సామరస్యానికి కాపాడడానికి మస్జిద్లకు మరమ్మతులకు ఇవ్వడమే కాకుండా మౌజన్లకు, పేష్మాంలకు వాళ్ళకు గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళు ఏ రకమైన పరిస్థితిలో వాళ్ళు ఇది కాకూడదు అని చెప్పేసి ఆ రకంగా గౌరవించిన ఘనత కూడా మన తెలుగుదేశం పార్టీదే. ఇలాంటి విషయాలన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ముస్లింలు ఉండారు కదా అని చెప్పేసి అక్కడ ఒక ముస్లింకి ఇచ్చి ఓట్లు దండుకుంటున్నారు. మా ముస్లిం సహోదరుల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంకొక విషయం చెప్తున్నాను, ముస్లింలు ఎమ్మెల్యేలు ఉండారు, ముస్లింలు చైర్మన్లు ఉండారు. అయితే పట్టణాల్లో మురుగు కాలువలు సరిగ్గా లేవు, మాకు రోడ్లు సరిగ్గా లేవు. ఇలాంటి పరిస్థితి ఎందుకు లేవు అంటే మన ముస్లిం సహోదరులు కానీ నెగ్గిన తర్వాత ఏమి చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు మాట్లాడే పరిస్థితి లేదు, ఎంపీలకు మాట్లాడే పరిస్థితి లేదు. అతను బయటికి రావాలంటేనే పరదాలు కట్టుకొని పోలీసు వాళ్ళు పహరా తీసుకొని చెట్లు నరికేసి ఈ రకమైన పరిస్థితి. చంద్రబాబు నాయుడు అట్లా కాదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. మేము చూసాము వారి పాలన, మేము ఏ రకంగా కలిసాము. ఎవరికైనా బాగలేకపోతే సచివాలయానికి వెళ్తే వాళ్లకు 60,000, 70,000, లక్ష, 2 లక్షలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితి. బీదా బిక్కి ఏదైనా అవసరం వచ్చినప్పుడు పోయి మాట్లాడేవాళ్ళు, మాకు ఇల్లు రాలేదంటే ఇల్లు ఇచ్చేవాళ్ళు. ఇలాంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మా ముస్లిం ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎమ్మెల్యేలు అయితేనేమి వాళ్ళ గడప మాన్ దగ్గర చేతులు కట్టుకొని నిలబడి నిరీక్షించాల్సిన సమయం ఇది. ఇలాంటి వాళ్లకు మేము ఓటేస్తే మేము మా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడే 20 సంవత్సరాలు వెనకలకు వెళ్ళిపోయింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ని వృద్ధిలోకి తెచ్చుకోవాలి. అదేవిధంగా ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని రకంగా మన ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు. ఏమంటే మూడు రాజధానులు పెడతాను, ఒకటి కర్నూలు పెడతాను, ఒక వైజాగ్ పెడతాను, ఒక విజయవాడ పెడతాను అని చెప్పడం జరిగింది. మూడు ఇండ్లుంటే ఏ ఇంటికని ఒక ఇంటికి పోయి అన్నం తినాలి, ఒక ఇంటికి పోయి నీళ్లు తాగాలి, ఒక ఇంట్లో పోయి పండుకోవాలి. అలాంటి పరిస్థితి అవుతుంది. ఆ రకంగా కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు అన్ని సంవత్సరాలు పరిపాలన చేసినా కానీ ఎంత అప్పు తీసుకున్నారు ప్రభుత్వము? ఈరోజు ఎంత అప్పు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి? పేదల కోసము నేను ఇస్తున్నాను అని చెప్పేసి, అమ్మఒడి అని చెప్పేసి, అది అని చెప్పేసి, ఇది అని చెప్పేసి అవన్నీ చేసింది కూడా 200 కోట్ల రూపాయలు. మిగతా డబ్బులంతా వెనకలకేశారు. ఎందుకంటే ఎన్నికల్లో ఆ డబ్బులు పడేసి మేము ఓట్లు కొందామనే పరిస్థితి. దానికి మేము ఏ రకంగా ఆలోచించి తిప్పి కొట్టాలా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. డబ్బు అయితే ఎవరైనా తీసుకోండి, దాని గురించి మాకేం నో అభ్యంతరము. అయితే మనము ఏ రకంగా వృద్ధిలోకి రావాలి, మన ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా వృద్ధిలోకి రావాలి అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నువ్వు అప్పు కోసము ఈరోజు సచివాలయాన్నే అక్కడ కొదవ పెట్టి ప్రభుత్వ ఆస్తుల్ని నువ్వు మీ తాత తండ్రి ఆస్తి మాదిరిగా నువ్వు కుదువలు పెట్టి డబ్బులు తీసుకొని వస్తున్నావంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తలపైన ఆ అప్పు కూడా మేము ప్రజలు కట్టాల్సిందే. మేము ట్యాక్స్ రూపంలో, ఆ రూపంలో, ఈ రూపంలో మేము కడితేనే ఆ ప్రభుత్వానికి బాకీ చెల్లుతుంది. వీళ్ళంతా ఏసీలో కూర్చొని తిరుగుతారు. కాబట్టి నేను ప్రజలకు ఒకటే అడుగుతున్నాను, ఒకటే అభ్యర్థిస్తున్నాను కూడా, మీరు ప్రతి ఒక్కరూ మా బిడ్డల భవిష్యత్తు, మా భవిష్యత్తు, మా భవిష్యత్తు అంటే అర్థం జీవితం అయిపోయి ఉంటుంది. తల్లిదండ్రులంటే మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి ఒక్కసారి మనసారా మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. అస్సలం అయికం.